ఈ రోజే ap cabinet meeting, పలు కీలక అంశాలపై చర్చ. సో ఏపీలో మనం చూసుకుంటే పలు కీలక అభివృద్ధి సంబంధించి కార్యక్రమాలకు సంబంధించి ఈరోజు కీలకంగా చర్చ అయితే జరగబోతూ ఉంది. సో ఈరోజు ap cabinet meeting మనకి మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది. మంత్రివర్గ సమావేశం మనకి చంద్రబాబు గారి అధ్యక్షతన క్యాబినెట్ సచివాలయంలో అంటే సచివాలయంలో జరుగుతుందన్నమాట. మొత్తంగా రాజధాని నిర్మాణ పనులకు ఆమోదం తెలుపుతున్నారు. ఇక్కడ సిఆర్డిఏ అథారిటీలో ఆమోదించిన ముప్పై ఏడు వేల ఏడు వందల రెండు కోట్ల టెండర్లకు గాను పనులకు చేపట్టేందుకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. కేబినెట్ ఆమోదంతో టెండర్లు దక్కించుకున్న సంస్థలకు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్లను కూడా అక్కడ జారీ చేయబోతున్నారు. ఇక ఇరవై రెండు వేల ఆరు వందల ఏడు కోట్ల విలువైన ఇరవై రెండు పనులకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ చేపట్టిన పదిహేను వేల ఎనభై ఒక్క కోట్ల విలువైన ముప్పై ఏడు పనులకు కూడా ఆమోద ముద్ర అయితే వేయబోతున్నారు. అమరావతిలో పలు సంస్థలకు పలు భూ కేటాయింపులకు సంబంధించి మంత్రిమండలి ఆమోదం తెలపబోతుంది. మున్సిపల్ శాఖ పరిధిలో పలు అజెండాకు సంబంధించి కూడా ఆమోదం తెలపబోతున్నారు. ఇక నాలుగవ ఎస్ఐపిబి ఎస్ఐపిబి సమావేశంలో ఆమోదం తెలిసిన వాటికి కూడా ఆమోదం తెలపబోతున్నారు. పది సంస్థల ద్వారా వచ్చే ఒక లక్ష ఇరవై ఒక వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల పెట్టుబడులకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ప్రీమియర్ ఎనర్జీ లిమిటెడ్ సంబంధించి పెట్టుబడులకు, అదేవిధంగా దాలియా సిమెంట్ సంస్థ కడప జిల్లాలో పెట్టుబడులకు సంబంధించి ఆమోదం తెలపబోతున్నారు. లూలు గ్లోబల్ ఇంటర్నేషనల్ సంస్థ విశాఖపట్నం నగరంలో పదిహేను వందల కోట్లతో పెట్టే ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్కి సంబంధించి ఆమోదం తెలపబోతున్నారు. దీనికి కేబినెట్ ఆమోదంతో పాటు Satyavedu reserve Infracity private limited company Sri సిటీలో కూడా ఇరవై ఐదు వేల కోట్లకు పెట్టుబడులు కదా ఆ మంత్రివర్గం ఆమోదం తెలపబోతుంది. Indosol solar private limited company దాదాపు యాభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై తొమ్మిది కోట్ల పెట్టుబడులకు గ్రాన్ క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. బాలాజీ యాక్షన్ బిల్డ్వెల్ మనకి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించి కూడా ఆమోదం తెలపబోతున్నారు. A P N T N G L Harit Amrit limited కంపెనీకి సంబంధించి అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లాలో కూడా ఆమోదం తెలపబోతున్నారన్నమాట. Aastha green energy ventures India private limited company Annamayya Kadapa జిల్లాలో పెట్టుబడులు పెట్టబోతుంది, దానికి కూడా ఆమోదం తెలపబోతున్నారు. ఇలా చూసుకుంటే ఒకటి కాదు రెండు కాదు, మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నింటిలో కూడా క్యాబినెట్లో కీలక విషయాలు చర్చిస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.